మీ పేరు?
నా పేరు కె మహబూబ్ హుస్సేన్.
ఎప్పటి నుంచి చేస్తున్నారు టైలరింగ్ పని మీరు?
నేను 1977 నుంచి నేను టైలర్ పని చేస్తున్నాను.
అంటే అప్పటికి ఇప్పటికి తేడా ఏమైనా గమనించారా?
ఏం తేడా ఏం విధంగా, నా వయసు అయిపోయింది కదా, అప్పటి నుంచి నేను టైలరింగ్లోనే ఉన్నాను.
అంటే ఇప్పుడు టైలర్ల పరిస్థితి ఏంది?
ఇప్పుడు రేపు పొద్దున, రేపు 28/2/25కు రేపు పొద్దున టైలర్స్ డే ఉంది. అంతా టైలర్ అంతా ఐక్యమై టైలర్స్ డే జరుపుకుంటున్నారు. ఇది ఈ అసోసియేషన్, టైలర్ అసోసియేషను, the నంద్యాల tailor association ముందుగా నేను 2007లో ప్రారంభించినాను. పేద పేద ప్రజలకు చాలామందికి నేను సాయం చేసినాను. వాళ్ళు టైలర్లకు ఇండ్లు కూడా ఇప్పించినాను. వాళ్ళకి ఏదో కానీ సేవ వైఎస్ఆర్ నగర్లో టైలర్ కాలనీ అని ఉంది.
ఎక్కడ ఇప్పించారు టైలర్ సార్?
అక్కడ టైలర్ కాలనీ నిర్మించినాను నేనే. 1000 మందికి నేను ఇండ్లు ఇప్పించినాను.
ఇప్పుడంతా ఫిల్అప్ అయిపోయినాయా వైఎస్ నగర్లోటి?
అప్పుడే అందరికి ఇచ్చేసినాము. 2007 ఇది ప్రాజెక్టు. అప్పుడే నేను అంత మా టైలర్ల కృషి చేసి అప్పటి ప్రభుత్వంతో, అప్పటి ముఖ్యమంత్రితో మాట్లాడి మా ప్రజా టైలర్లు అని చెప్పి వాళ్ళకు వాళ్ళ దృష్టిలో, నేను వాళ్ళ దృష్టిలో పెట్టుకొని నేను అందరికీ ఇల్లు ఇప్పించడం జరిగినది. ఇంకా అప్పటి నుంచి నేను చాలా ఉన్న టైలర్లకు సేవ చేయడంలే కానీ ఈ విధంగా హంగామాలు చేయడము, డబ్బులు వసూలు చేయడము టైలర్ దగ్గర, ఎందుకంటే మా టైలర్ల ప్రజలు చాలా బీదవాళ్ళు. వాళ్ళు ఇంకా అటువంటి ఏం అడిగినా కానీ ఇవ్వలేని పరిస్థితి వాళ్ళకి ఉంది. కాబట్టి నేను అటువంటి ఏం చేయలేను. ఎవరి దగ్గర డబ్బులు ఇప్పించుకోను. నా చేసిన కాడికి నేను సేవ చేస్తూనే ఉంటాను. నేను ఇంతకుముందు 1992లో కూడా నేను ఒక అసోసియేషన్ ఏర్పరిచి.
అంటే అప్పటికి ఇప్పటికి తేడా ఏముంది? అంటే గతంలో మీరు టైలరింగ్ చేసేటప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఆ టైలరింగ్కి ఈ టైలరింగ్కి వ్యత్యాసం ఏదైనా కనిపించిందా?
అప్పుడు టైలరింగ్ పని చాలా చాలా ఇదిగా అప్పుడు పని చాలా కష్టంగా ఉండే పని అది. అప్పటి పని ఇప్పుడు టైలర్లు చేయలేరు కూడా.
అంటే గతంలో మీరు ప్రతిదీ కూడా చేతితో కట్ చేసుకొని ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఒక్కొక్క పని చేసేవారు. కలర్ ఒకరు, బటన్స్ ఒకరు. ఇప్పుడు మిషనరీ వచ్చేసింది అందుబాటులో. సో అప్పుడు చేత్తో చేసేటువంటి ప్రక్రియ, ఇప్పుడు మిషనరీ చేసేటువంటి పని.
అంటే అది మీరు చెప్పినది రెడీమేడ్ పని. అది రెడీమేడ్లో ఒకరు కాలర్ తయారు చేస్తారు, కప్పులు చేస్తారు రెడీమేడ్ షాప్లలో. అది బాంబేలో జరుగుతుంది. ఇక్కడ ఏం లేదు. మామూలుగా మనము కమిషన్దారులకు పెట్టుకుని ప్యాంట్లు షర్ట్లు కట్ చేసి ఇస్తాము. షర్ట్లు కుట్టేటోళ్ళు షర్ట్లు, ప్యాంట్లు కుట్టేటోళ్ళు ప్యాంట్లు, మేకర్స్ ఉంటారు, వాళ్ళు కుట్టేస్తారు. ఇంకా మేము అప్పుడు 1992లో మేము అసోసియేషన్గా నేను ఏర్పరిచి నేను
ఏం పేరు పెట్టినారు అప్పుడు అసోసియేషన్ పేరు?
అదే ఇంకా the నంద్యాల టైలర్ అసోసియేషన్ అని పెట్టింటి. అప్పుడు కూడా పెట్టి ఉచిత శిక్షణ శిబిరం పెట్టింటి నేను.
ఎంతమంది ఉండేవారు మీ శిబిరంలో?
చాలామంది నేర్చుకుని పోయినారు. చాలామంది రావడము, జెంట్స్ కానీ లేడీస్ కానీ మా దగ్గర నేర్చుకొని మా దగ్గర సర్టిఫికేట్లు పొందిపోయినారు. నేను ఇచ్చిన మొన్న సర్టిఫికేట్లలో మన గత ప్రభుత్వంలో నేర్చుకున్న సర్టిఫికేట్లు ఉన్న వాళ్ళకే 10,000 ఇస్తామని చెప్పి జగన్ చెప్పినారు. ఈ సర్టిఫికేట్లు చూసి అందరూ 10 10,000 మా టైలర్లు పొందినారు. అందరికీ నేను గుర్తింపుగా టైలర్లు గుర్తింపు కార్డు ఇచ్చినాను. అప్పటి నుంచి నేను సేవ మా పేద ప్రజలకు కానీ టైలర్లు నేర్చుకోవాలని ఎవరైనా ఉత్సాహవంతంగా ఆడవాళ్ళు కానీ మొగోళ్ళు కానీ వచ్చి మేము టైలర్ పని నేర్చుకోవాలంటే వాళ్ళకు వాళ్ళ ఉత్సాహవంతం చూసి నేను వాళ్ళకు నేర్పించేవాడిని నేను. ఎందుకంటే వీళ్ళు పాపం వస్తున్నారు నేర్చుకోవాలని చెప్పి, కాబట్టి నేను కూడా వాళ్ళను బాగా ప్రోత్సహించి నేను వాళ్ళకు పని నేర్పేవాడిని. చాలామందికి నేర్పినాను. చుట్టుపక్కల పల్లెటూళ్ళలో అక్కడ అందరికీ నా దగ్గర నేర్చుకునే వాళ్ళు ఉన్నారు. అప్పట్లో నా పని జరిగేటప్పుడు 1977, 78లో అప్పుడు బెల్ ఉండే అనమాట. బెల్ బాటమ్ టైం ఉండే అప్పుడు. ఆ పీరియడ్లో రామారావు గారు యమగోల, అడవిరాముడు ఇటువంటి పిక్చర్లలో బెల్ బాటమే అప్పట్లో నాది హైలైట్ అనమాట. స్టైల్ కింగ్ బాంబే టైలర్. నేను బాంబే డిప్లొమా టైలర్. నేను బాంబేలో డాక్టర్ అంబేద్కర్ కాలేజ్లో డిప్లొమా పొంది వచ్చిన టైలర్ నేను. ఇంకా అట్లనే ఆ విధంగా జరుపుకుంటూనే ఉన్నాను నేను. ఇప్పుడు కూడా నేను షాప్ ఒక్కరిని నేను చేసుకుంటూనే ఉండే పని. ఇంకా పని చేసుకోవాలా, నేను బతకాలి అంతవరకే.
అంటే మీ షాప్ పేరు ఏం పేరు ఉన్నదో?
నా షాప్ పేరు style king Bombay tailor. Style king అందరు ప్రతి ఒక్కరు నాకు నా పేరుతో నా పేరు మహబూబ్ హుసేన్ అని ఎప్పుడు ఎవరు పిలిచారు, అందరూ స్టైల్ కింగ్ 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 అనే పిలుస్తారు నాకు. ప్రతి ఒక్కరికి నేను 42 నంద్యాల 42 వార్డులకు నేను పేరుగాంచిన టైలర్ నేను. వయసు
మీ వయసు ఎంత ఉంటుంది ఇప్పుడు?
నా వయసు వచ్చేసి 69, 70 ఉంటుంది. నా డేట్ ఆఫ్ బర్త్ 1957.
అంటే మొత్తం ఎన్ని సంవత్సరాలు మీరు టైలరింగ్ చేసినారు?
నేను ఇంకా అంటే 73 అంటే 75 నుంచి నేను పనిచేస్తూనే ఉండా, నేర్చుకుంటూనే ఉంటున్నాను. 75 నుంచి ఈ ఫీల్డ్లో, టైలర్ ఫీల్డ్లో ఉన్నా. 1975 నుంచి ఉన్నాను నేను.
అంటే మొత్తం ఎన్నేళ్ళు?
ఇంకా 40 ఏళ్ళకు పైగా అయిపోయా కదా, 40 ఏళ్ళకు పైగానే అప్పటి నుంచి నేను ఈ ఫీల్డ్లోనే ఉన్నాను, టైలరింగ్ ఫీల్డ్.
సో ఏం చెప్తారు టైలర్స్ డే సందర్భంగా ఏం చెప్తారు?
రేపు 28 ఫిబ్రవరి 28/2/2025 అంటే ఫిబ్రవరి 28కే మా టైలర్స్ డేకు పెద్దోళ్ళు అప్పుడు
ఎందుకు ఫిబ్రవరి 2కే టైలర్స్ డే పెట్టారు?
ఇంకా ఏమో అప్పట్లో ప్రజలు ఇంకా టైలర్లు అంతా ఎట్లా నిర్ణయించుకున్నారో, ఆ మిషన్లు తయారు చేసిన వాళ్ళు ఏం
28కి అంటే కారణం ఫిబ్రవరి 8 టైలర్స్ డే ఉండడానికి ప్రధాన కారణం ఏముంది?
ఇంకా ఉండొచ్చు. అది ఇంకా అంతగా డీప్గా నేను లోపలికి పోలేదు, ఎందుకంటే చేయలేదు అనమాట.
తెలియదు, మీకు తెలియదు.
అందువల్ల ఆ విధంగా ఎవరో ఇంకా అప్పటి నుంచి టైలర్స్ కూడా మాది టైలర్స్ డే 28కే, ఫిబ్రవరి 28కే అని చెప్పి కేటాయించినారు. దానివల్ల మేము కూడా 28కే అని చెప్పి చేస్తున్నాం. రేపు పొద్దున అందరూ టైలర్స్ అంతా నంద్యాల టైలర్స్ ఏకమై జనాలకు గుర్తింపుగా రైలుగా వెళ్తారు వాళ్ళంతా పిల్లలు. రేపు పొద్దున, రేపు 28/2/2025, శుక్రవారం టైలర్స్ డే 28. మా నంద్యాల టైలర్స్ సోదరి సోదరీమణులకు, తర్వాత వర్కర్లకు, మా కస్టమర్లకు అందరికీ ఈ టైలర్స్ డే శుభాకాంక్షలు నేను చెప్పుకుంటూ ఈ నాకు మీరు ఇచ్చిన అవకాశానికి నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.